ఆగస్టు ఒకటో తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుండుమల గ్రామానికి వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేయడానికి విచ్చేస్తున్న సందర్భంగా మడకశిర పాలిటెక్నిక్ కళాశాల వద్ద హెలీప్యాడ్ స్థలాన్ని పరిశీలించి అనంతరం చంద్రబాబు నాయుడు పెన్షన్లు పంపిణీ చేసే గుండుమల గ్రామాన్ని పరిశీలించారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, మడకశిర నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, జిల్లా అధ్యక్షులు కొలగంట్ల అంజనప్ప, అధికారులు, నాయకులు తదితరులు ఉన్నారు. అనంతరం మీడియాతో మంత్రి సవితమ్మ మాట్లాడుతూ ఆగస్టు ఒకటిన మడకశిరలో చంద్రబాబు నాయుడు ఇంటి వద్దకే నాలుగు వేల రూపాయల పింఛన్లు పంపిణీ చేయడానికి మడకశిరకు విచ్చేస్తున్నారని, రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున పింఛన్లు పెంచిన ఘనత చంద్రబాబుకి దక్కుతుందన్నారు. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా వృద్ధుల ఇంటికే వెళ్లి చంద్రబాబు పెన్షన్లు పంపిణీ చేస్తారని చెప్పారు.
ఉండాలంటే బురద పెట్టాల్సిందే. అట్లా న్యాచురల్
రేపు నైట్ లోపల క్లియర్ చేస్తాను.
ఏమి చేయొద్దండి.
వెనక్కి రా, ఇది వెనక్కి రాయా, వెనక్కి రా,
ఇంకా ఇంకే.
వెనక్కి రా.
మిగతాదేం కదులుతుందండి, దుమ్ములేస్తుంది లేకుండా పోతే. అదేం అవసరం లేదు, దేశంలో ఆ పొలంలో ఏం అవసరం లేదు, వెళ్ళిపోయాడు, అవసరం లేదు సార్.
నేత మన మాన్య ముఖ్యమంత్రి గారు ఒకటో తారీఖు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వటానికి సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని గుండుమల ఈ గ్రామానికి వస్తున్నారు. ఆ సందర్భంగా మేము ఇక్కడ పర్యవేక్షణ చూడటానికి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. ఎందుకంటే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ ఇలేరు అన్నారు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్న ఇంటి వద్దకే ఏప్రిల్ నుంచి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏ విధంగా అయితే చెప్పారు ఆ మూడు వేలు ఏప్రిల్ మే జూన్ తో పాటు నాలుగు వేలు లాస్ట్ ఒకటో తారీఖున ఏడు వేలు పెన్షన్ ఇచ్చారు. ఈసారి ఈసారి కూడా ఒకటో తారీఖు ఇంటి వద్దకే పెన్షన్ స్వయాన చంద్రబాబు నాయుడు గారే ఈ ప్రాంతానికి వచ్చి ఇస్తున్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఎంత సంక్షోభం ఉందో మీ అందరికీ తెలుసు. నలభై ఐదు రోజుల నుంచి అనేక శాఖల నుంచి తోడుతా ఉంటే అప్పులు బయటపడుతున్నాయి. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఏడు వైట్ పేపర్లు కూడా వదిలి వదిలారు. ఎక్కడ చూసినా దోపిడీ తప్ప అభివృద్ధి లేదు. అయినా ప్రజలు బాగుండాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి నిత్యావసర సరుకులు పెంచడం తెలుసు తప్ప పెన్షన్లు కానీ సంక్షేమం కానీ పట్టించుకొని ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. అభివృద్ధి ధ్యేయంగా ఈ రోజు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మన జిల్లాకు రావడం, మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి గారు.